కోవూరు మండల కేంద్రం నందు ఎంపీడీఓ శ్రీహరి ఆధ్వర్యంలో భాగంగా గ్రీన్ ఆంధ్ర కార్యక్రమంలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో MPDO Srihari, deputy MPDO Srinivasulu, MEO Chenchulakshmi, TDP నాయకులు జెట్టి మదన్ రెడ్డి, సాయిరెడ్డి మండల కార్యాలయ ప్రాంగణం నందు మొక్కలు నాటారు. అనంతరం ఎంపీడీఓ శ్రీహరి మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర గ్రీనాంధ్ర కార్యక్రమంలో భాగంగా మండలంలో మొక్కలు నాటడం జరిగిందని తెలిపారు. రాష్ట్రంలో, మండలంలో పెద్ద ఎత్తున మొక్కలు పెంచి పూర్తి స్థాయిలో అటవీ శాఖ విస్తీర్ణం 47% తీసుకురావాలనేది ముఖ్యమంత్రి యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, టీడీపీ నాయకులు, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా గ్రీన్ ఆంధ్ర అంటే పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమం అనేది ఈ నెల నుంచి ప్రారంభించాలని మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశము. దానిలో భాగంగా ఈరోజు మన మండల ఆఫీసులో కొన్ని మొక్కలు నాటడం జరిగింది. వీటిని మనకు వర్షాకాలం అంతా అక్టోబర్, నవంబర్ కాబట్టి రాబోయే 2 నెలల్లో మన మండలంలో కానీ మిగతా దగ్గర కూడా మన ఫారెస్ట్లో, నర్సరీలో మొక్కలు పెంచున్నారు కాబట్టి వాటన్నిటినీ తీసుకురావడం జరుగుతుంది. దానిలో భాగంగా మండలంలో పెద్ద ఎత్తున ఈ మొక్కలు పెంచి పూర్తి స్థాయిలో ఈ అటవీ శాఖ విస్తీర్ణం అనేది 47% వరకు తీసుకురావాలా అనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశము. దీనివల్ల ఎక్కువ భూతాపం తగ్గుతుంది, ఉష్ణోగ్రతలు తగ్గుతాయని చెప్పి, కాబట్టి ఇది ఈరోజు ఈ మూడో శనివారం సందర్భంగా ప్రత్యేకంగా క్లీన్ అండ్ గ్రీను, వాటర్ శానిటేషన్తో పాటుగా ప్రధానంగా ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని మన మండలంలో చేపట్టడం జరిగింది. ఇది అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా ఈరోజు ప్రతి దగ్గర కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమం అనేది ఈరోజు జరుగుతుంది. కాబట్టి ఇదంతా కూడా అందరి నాయకుల సహకారంతో, అందరి అధికారుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని పూర్తిగా విజయవంతం చేయడం జరుగుతుంది.